కెమికల్స్ అవసరం లేకుండా న్యాచురల్గా మనము మన వయసును, రెండు వయసులు ఉంటాయి. ఒకటి క్రానలాజికల్, అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మనము ఈ రోజు పుట్టినాము అనేసి. నిజంగా క్రానలాజికల్ ఏజ్కు బయలాజికల్ ఏజ్కి ఏం డిఫరెన్స్ అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి కణాలు చాలా భాగము మనము పుట్టినరోజు నుంచి చనిపోయే రోజు వరకు ఉండవు. వాటిల్లో పోతా పోతా అసలు ఉండవు. 90% మన కాలేయము మళ్ళీ రీజనరేషన్ ఉంది. Regeneration, regeneration, rejoice, happy chemicals ఇవి ఎలా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి అని చెప్పేసి తెలుసుకున్నప్పుడు మనము మన శరీరాన్ని చాలా అద్భుత ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. నేను doctor Subbaiah, BHMS, diploma yoga, PG diploma psychology. అన్నిటికంటే ముఖ్యంగా మందులు లేకుండా జీవించడానికి మన శరీరం ఎలా సహకరిస్తుంది అనేసి చెప్పేవాళ్ళు నేను ప్రపంచాద్యంతంగా నా పేషెంట్స్ ఉండారు అని చెప్పేసి ధైర్యంగా చెప్పవచ్చు. నా వయసు 62 సంవత్సరాలు. నా ఎంట్రుకలకు ఏజ్ అయింది కానీ నా ముఖానికి ఏజ్ కాలేదు. నేను ఏదే రీతి కెమికల్స్ను ఉపయోగించను, ధైర్యంగా చెప్తాను. ఏదే విధంగా కెమికల్స్ ఉపయోగించకుండా బ్యూటిక్యూను, బ్యూటిక్యో ఏమేమో పేర్లతో బ్యూటోలిన్ ఉపయోగిస్తారు. ఆ బుటాలిన్ ఉపయోగించినప్పుడు మన శరీరానికి ఏమవుతున్నదంటే ముడతలు వచ్చేస్తాయి, ఎక్కువగా వస్తాయి. ఎస్పెషలీ మనము సినిమా యాక్టర్ యాక్ట్రెస్లో చూడొచ్చు, నటి నటీమణుల్లో చూడొచ్చు. వాళ్ళు కంపల్సరీ. దానికి ముఖ్యమైన వాటికి కొన్ని చెప్తా పోతాను, చిన్న చిన్న చిట్కాలు. మీరు ప్రాణాయామం చేస్తూ ఉంటారు. ఆ ప్రాణాయామంలో అత్యంత ముఖ్యమైనది, సరళమైనది, అందరికీ తెలిసినటువంటిది అనులోమ విలోమ. అనులోమ విలోమాన్ని మనం ఎలా చేయాలి అంటే ఇది ఇడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడి అనేసి మన యోగ శాస్త్రంలో చెప్తారు. మన అనాటమీ ప్రకారము sympathetic, parasympathetic, autonomous nerve system అనేసి ఈ సిస్టాన్ని మనము ఖచ్చితంగా బాగా చేసుకోగలిగితే అది మనకు 100కు 100% ఉపయోగపడుతుంది. ఒకటి అనులోమ విలోమ అని చెప్పేసి మనం ప్రతిరోజు మనం వీడియోలో కావాల్సినన్ని చూస్తాము. దాంట్లో మనకు అవసరమైనది ఏమని చెప్తే, అనులోమ విలోమ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నాసికాగ్ర ముద్ర, దాంతోపాటు మీరు గాలి తీసుకునేటప్పుడు మీ ముక్కు రంధ్రాల మీద పని చేస్తా ఉండదా లేదా, ఆ మ్యూకస్ మెంబ్రెయిన్ మీద పనిచేసినప్పుడు అది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మీ ముక్కు రంధ్రాల ద్వారా మన శరీరం ఊపిరితిత్తులు లేకపోతుంది, రక్తంలో కలుస్తుంది, మన మెదడు నుంచి పూర్తి శరీరం అంతా కూడా వ్యాపిస్తుంది. ఇది ఖచ్చితము, నిశ్చితము, అందరికీ తెలిసిన విషయము. కాకపోతే ఆ యాక్టివేషన్లో మన కణాల్లో ఉన్నటువంటి మైటోకాండ్రియా అనే దాన్ని గురించి మనకు తెలిసినటువంటిది. ఆ తెలిసిన దాంట్లో మనం ఏం చేస్తా ఉన్నాము, ఎలా ఉపయోగించుకుంటా ఉన్నాము అన్నప్పుడు, నేను ఒక డాక్టర్గా, ఒక 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి డాక్టర్గా నేను అందరికీ చెప్పేది ఏమి అని చెప్తే, మనం ఎప్పుడైతే మన శరీరంలో ఉన్నటువంటి కణాల జతలో మాట్లాడగలము, మన నొప్పి ఉండదు, మనకి ఏజ్ కాదు. మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కణానికి అదే అయిన భాష ఉంది. ఎవరికైనా జబ్బు వస్తాడదంటే జబ్బు తనదైన భాష రీతిలో అని చెప్తే, నాకు నొప్పులున్నాయి, నాకు ఇట్లా అవుతాండది, ఎట్లా అవుతాండది చెప్తానే ఉంటుంది. అది చెప్పినప్పుడు మనం వినిపించుకుంటాడామా? లేదు. దాన్ని ఏం చేస్తాడాము? అట్లా కాదులే, ఇట్లా కాదులే, అట్లే, ఇదిలే, ఇది ఇట్లా అవుతాండది, సజెషన్స్ ఇస్తాము. అది అడ్వైజ్ అనుకుంటున్నాము. మీరు చేయాల్సింది అడ్వైజ్. అడ్వైజ్ అని చెప్తే మీకు ఉపయోగపడేటట్లు ఉన్నటువంటి ఒక అర్థాన్ని కల్పించాలి. రెండో విధానము మీరు అది చేయండి. చల్లటి నీళ్లతో ప్రతి 1 అవర్ మీకు వీలైతే ముఖం కడుక్కోండి. చలికాలంలో చల్లని నీళ్లు పర్వాలేదు, వేసవి కాలంలో ఐస్ నీళ్ళు వేసి దాన్ని సరి చేసుకోండి, చల్లగా ఉండేటట్లు చూసుకోండి. రెండో విధానంలో మనము చల్లనీళ్ళతో బాగా, చాలామందికి చర్మ రోగాలకు కూడా మన ఒక సినిమా యాక్ట్రెస్ కూడా సింగపూర్ పోయేసి ఈ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చినారు, కోల్డ్ బాత్ అనేసి. కోల్డ్ బాత్ అంటే ఏమీ లేదు, ఐస్ క్యూబులు నీళ్ళలో వేసుకునేసి బాగా చల్లగా ఉండేటప్పుడు ముఖం పెట్టేసి దాన్ని ఫేషియల్ బాత్ అని చెప్తారు. ఏదేదో పేర్లు. మనకు అవసరమైంది ఏమి? చల్లగా ఉండే నీళ్ళతో ముఖం కడుక్కోవడము, బాగా చల్లగా ఉండే నీళ్ళతో ముఖం కడుక్కోవడము. రెండో విధానం ఏజ్లెస్ అంటే యాంటీ ఏజింగ్గా చేసుకోవడానికి కెమికల్స్ బదులుగా మనం చేసేటువంటి కొన్ని సరళ క్రియలు, సూక్ష్మంగా సాధారణంగా మనం చేసుకోగలిగినటువంటిది మన ఇంట్లో మనం దాన్ని చేసుకున్న దానివల్ల మనకు 100కు 100% ఉపయోగపడేటువంటి విధానము, ఖర్చు లేదు. దాంతోపాటు అత్యంత ముఖ్యమైనది మీకు ఆరోగ్యదాయకము.
దీనివల్ల ఖర్చు లేకపోవడమే కాదు, చాలా ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయి. Face is the index of the mind. మన ముఖాన్ని చూసి మనము ఏమి ఎలా బాధపడుతున్నాం అనేసి అడిగేవాళ్ళు చాలామంది ఉంటారు. ఏమట్లా డల్గా ఉండావే, ఆ స్ట్రెస్ హార్మోన్స్ తక్కువ చేస్తుంది, హ్యాపీ కెమికల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. నేను ఒక డాక్టర్గా ప్రపంచాద్యంతంగా చూస్తూ ఉన్నటువంటి పేషెంట్లో ఉన్నటువంటిది ఎక్కువ మందిలో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ నుంచే మేము గమనిస్తాము. ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మనకు ఇస్తా ఉన్నటువంటి సూచనలు ఏమి అనే దాన్ని ఆధారంగా మనం వాళ్ళ సైకలాజికల్ బ్యాలెన్సెస్ను కౌంట్ చేస్తాము. దాన్ని సెర్చ్ చేసుకోవడానికి మూడో విధానం ఏమి అని చెప్తే యోగాసనాలు. మీకు చేత కాకపోతే, వీలు కాకపోతే ఏం చేస్తారు, ఈ చైర్ మీద కూర్చోన్నాము, అట్లే రెండు చేతులు చాపేసి చైర్ మీద కూర్చోన్నట్లు, లేదు మామూలుగా ఇండియన్ కమౌట్లో కూర్చున్నట్లు. మనం లెట్రిన్ పోయిన పల్లెల్లో అయితే కింద కూర్చుంటారు, అది తప్పదు. సిటీస్లో ఇప్పుడు అంతా కూడా వెస్ట్రన్ స్టైల్ వచ్చింది. వెస్ట్రన్ స్టైల్ వద్దు. ఇదేదైనా ఒక విధానం కానీ మూడు విధానాలు చెప్తాను, మూడు విధానాలు చేయొచ్చు. క్రాస్ వాకింగ్, ఇట్లా మీ కాళ్ళను ఈ విధంగా వెనక్కి కాకుండా ఈ సరళంగా మీరు వాకింగ్ చేసినప్పుడు మీలో ఉన్నటువంటి ఇంబ్యాలెన్సెస్ తక్కువ అవుతాయి. మీరు మీలో ఉన్నటువంటి మైటోకాండ్రియాని యాక్టివేట్ చేస్తారు. ఫీల్ హ్యాపీ కెమికల్స్ను అద్భుతంగా రాణించేటట్లు చేసుకుంటా ఉన్నారు. అత్యంత సానుకూలమైంది న్యూరోప్లాస్టిసిటీ, అంటే కొత్త కణాలు పుట్టేటట్టుగా చేసుకుంటా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది మన కార్తీక్ గారు హాయ్ అని చెప్పి చెప్పినారు. ప్రతి ఒక్కరికి hi. Please subscribe, share, like. మనము మన జీవితాన్ని మందులు లేకుండా ఉపయోగించుకోవడానికి ఏ ఏ దారులు ఉన్నాయి, ఎలా చేసినప్పుడు మనకు అది ఉపయోగం అవుతా ఉండదు అనేసి ఖచ్చితంగా తెలుసుకోండి. నా యూట్యూబ్లో అన్నీ కూడా నేను చెప్పుండేది మందులు లేకుండా జీవించడానికి మనకు దారులు, మన హక్కు ఉంది. మన హక్కును మనం దుర్వినియోగం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కదానికి భయము, ఆందోళన, మనము ఏమో అయిపోతుంది అనేసి ఈ చేసుకున్నప్పుడే మనకు మన జీవితాన్ని సరి చేసుకోలేకుండా ఉండాము. దయచేసి ప్రతి ఒక్కరూ మనదైన జీవిత విధానాన్ని రూపొందించుకోండి అనేసి నా ఒక్క ఆరోగ్య సలహా. Please be happy, have a great day. అందుకంటే ఇంక మనం ఏమి చెప్పడానికి వీలు లేదు.